లోకేష్ గారికి ఒక్కసారి నెల్లూరు ప్రజల నుంచి గట్టిగా పవర్ చూపిద్దామా?
ఈ ప్రజలందరి కదిలొచ్చెను లోకేషు, నీ యువనేతకు తోడుగా చూపర నీ జోషు.
పవర్ చూపిద్దామా? Let's welcome him.
యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం, యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం.
వచ్చేసారు, ఆల్మోస్ట్ స్టేజ్ మీదకి వచ్చేసారు. కొంచెం పెద్దగా పవర్ అంతా ఒక్కసారిగా మీ వాయిస్ లో, మీరేసే ఓటులో మొత్తం పవర్ చూపించండి ఒక్కసారిగా. Let's welcome, give a round of applause.
తొమ్మిది రత్నాలు
Welcome sir, welcome sir.
ఆనాడిచ్చిన హామీలు ఎక్కడ చచ్చాయి?
The youth icon, the one and only, నలభై సంవత్సరాల నెక్స్ట్ రాష్ట్ర భవిష్యత్తు మీ ఎదురుగా నడుచుకుంటూ వస్తుంది. ఒక్కసారి చూసి మీరు
కొత్తగా రాదే కంపెనీ,
మీ పవర్ మొత్తం చూపించాలి ఒక్కసారిగా. నెల్లూరు నెల్లూరు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఇటు సైడ్ ప్రతి ఒక్కరు గట్టిగా అరవండి.
యువశక్తినే ముంచారుగా గంజాయి మత్తుల్లో, ఎన్నాళ్ళురా ఎన్నేళ్ళురా కళ్ళెదురుగానే సాగే
ఒక ఎన్నో ట్రోల్స్ కి గురైనా కానీ ఒక వెపన్ లాగా ఒక వెపన్ లాగా మీ ముందుకు వచ్చారు. ఒక ము- ఎన్నో పాదయాత్రలు చేసి వేల కిలోమీటర్లు నడిచి మీ ఎదురుగా వచ్చినారు. ఓ
పద పద పదమని యువతరం మన భవితకు బాటలు వేయగలం, నిప్పులు చెరిగే కసితనం పెనుగు పెనరే.
కూర్చుందాం కూర్చుందాం. Thank you so much sir. మీరు రాక ఒక్కసారి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క అన్న, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క రాష్ట్ర భవిష్యత్తు ఎవరైతే ఉన్నారో, విద్యార్థులు, చదువుకునే వాళ్ళు, యువత యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక హోప్ ఇచ్చిందన్న. వాళ్ళందరికీ ఒక హోప్, అవునా కాదా? Yes or no? అన్నా, నాకు ఇక్కడ నెల్లూరు అనగానే మనకు గుర్తొచ్చేది చేపల పులుసు. నాకు ఎవరో చెప్పారు నాకు నెల్లూరు చేపల పులుసు ఎలా ఫేమస్. నేను ఒక చిన్న ఒక చిన్న చెప్పాలనుకున్నానన్న. మనం ఎవరైతే చాలా మంది చిన్నప్పుడు వినుంటారు, ఒక మనిషికి ఒక రోజు చేప ఇవ్వటం కన్నా తనకి చేపలు పట్టించడం నేర్పిస్తే తన జీవితాంతం బతుకుతాడు. అవునా కాదా? ఈ రోజు రాష్ట్ర పరిస్థితి చూస్తే పథకాలు ఇచ్చి ఈ రోజు చేపలతో మిమ్మల్ని ఆపేస్తున్నారు. అవునా కాదా? అవునా కాదా? ఒక పరిశ్రమలు తేవాలన్నా, ఒక జాబ్స్ క్రియేషన్ చేయాలన్నా మీకు చేపలు పట్టడం నేర్పించడం చాలా ఇంపార్టెంట్. Yes or no?
నెల్లూరు నెరజాలు, yes or no boys? Thank you so much. Without any further ado, like sir, అన్నా సారీ, చాలా అదే. సో మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే, ఆయన్ని చాలా మంది ట్రోల్ చేశారు, చాలా మంది ఆయన గురించి ఎన్నెన్నో మాటలు అన్నారు. He's not ready for politics అన్నారు చాలా మంది, విన్నారా లేదో. కానీ ఒక వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి ప్రతి యువత గురించి వాళ్ళ ఒక్క ప్రాబ్లమ్స్ తెలుసుకొని, అవునా కదా, ప్రతి యువత ప్రాబ్లమ్స్, నీ ప్రాబ్లం ఏంటి, నీ ప్రాబ్లం ఏంటి, మహిళల ప్రాబ్లం ఏంటి, ప్రతి ఒక్క జాబ్స్ కావాలంటే వాళ్ళ ప్రాబ్లం ఏంటి, ప్రతి ప్రాబ్లం తెలుసుకొని ఒక వెపన్ లాగా, ఒక ప్రాపర్ ఏకే ఫార్టీ సెవెన్ లాగా ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ తో వస్తున్న నారా లోకేష్ గారిని I want introduce. Sir, me opening remarks. Nellore మీ గురించి వెయిట్ చేసింది, ఈరోజు మీరు వాళ్ళ గురించి మాట్లాడాలని ఒక చిన్న కోరిక. ఒక్కసారి గట్టిగా గట్టిగా.
Good evening Nellore. Simhapuri youth power అదిరిపోయింది. ప్రపంచంలో ఎక్కడ తిరిగినా నెల్లూరు వాళ్ళు ఉంటారు. నెల్లూరు భూమిలోనే ఒక స్పెషల్ పవర్ ఉంది. బిజినెస్లు స్టార్ట్ చేస్తాం మీ డిఎన్ఏలో ఉంది. మీరు ఉద్యోగాలు అడగరు, మీరు వంద మందికి ఉద్యోగాలు కల్పించే శక్తి ప్రతి నెల్లూరియన్లో ఉంది. ఈ మధ్యన నెట్ఫ్లిక్స్ లో కొత్త షో వచ్చింది, దాని పేరేంటో తెలుసా? బ్యాండేజ్ బబ్లు. ఏంటది? బ్యాండేజ్ బబ్లు. దాంట్లో యాక్టర్ ఎవరో తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు, డైరెక్టర్ భారతిరెడ్డి గారు, ఏకంగా ప్రొడ్యూసర్ ఐప్యాక్. భాస్కర్ అవార్డులు గెలిచేసింది. ఇప్పుడు ఆస్కార్ అవార్డులు కూడా అప్లై చేశారంట. మనం చూసాం గులకరాయి స్పెషల్ ఎఫెక్ట్లు. పాపం ముఖ్యమంత్రి గారు తగిలిందంటే అక్కడ బస్ పైన ఉన్న వాళ్ళందరిలాగా బాల్ బౌన్స్ అయినట్టు ఇటు నుంచి ఇటు నుంచి ఇటు నుంచి ఇటు నుంచి వెళ్ళింది. ఇక్కడున్న యువతకు అన్నిటి అందరికీ నేను ఒక మాట చెప్పాలి. ఒక ప్రిజనరీకి విజనరీకి మధ్యలో ఉన్న తేడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. chandrababu naidu గారు ఒక విజనరీ. మీ అందరు తెలుసు రెండు వేల పద్నాలుగులో ఆంధ్ర రాష్ట్ర విభజన ఎలా జరిగిందో. ఆనాడు కట్టుబట్టలతో మెడబట్టి మన బయటికి గెంటేశారు. సచివాలయం హైదరాబాద్ లో ఉంది, అసెంబ్లీ హైదరాబాద్ లో ఉంది. అదే అసెంబ్లీలో ఆనాడు ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, కానీ అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలని చట్టం తీసుకొచ్చాం. మనం ఈరోజు చూస్తున్నాం Kia car made in Andhra Pradesh, Hero motorcycle made in Andhra Pradesh, Apollo tyres made in Andhra Pradesh. ఏకంగా మీరు వాడే షామీ ఫోన్లు కూడా made in Andhra Pradesh. T C L T V, T C L T V. అదే విధంగా మీరు చూస్తే మెట్రో బోగీలు తయారు చేసే ఆల్స్ట్రామ్ కూడా మేడ్ ఇన్ ఆంధ్రప్రదేశ్. ఆనాడు chandrababu naidu గారు యువతకు ఉద్యోగాలు కల్పించేదానికి పదహారు లక్షల కోట్లలో ఎంఓయూలు కుదిరించుకున్నాం. ముప్పై ఐదు లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వాలనేది ఆనాడు ముందరికెళ్ళాం. ఐదు సంవత్సరాలు ఆరు లక్షల మంది నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగాలు కల్పించింది తెలుగుదేశం ప్రభుత్వం. ఇది నేను చెప్తాం కాదు, మేకపాటి గౌతమ్ రెడ్డి గారు మన మధ్య లేరు. కానీ ఆనాడు శాసన మండలిలో వాళ్ళ పార్టీ వేసిన ప్రశ్నకి ఆయన సమాధానం చెప్తూ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాల్లో ఆరు లక్షల మందికి ఉద్యోగాలు ఉపాధి కల్పించామని ఆయనే స్వయంగా చెప్పే పరిస్థితి. మనం ఇప్పుడు ప్రిజనరీ గురించి చెప్పాలా. ఆ ప్రిజనరీ పేరు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో గంజాయి made in Andhra Pradesh, boom boom made in Andhra Pradesh, president medal made in Andhra Pradesh. ఏంటది? త్రీ క్యాపిటల్స్, తొమ్మిది గుర్రాలు మేడ్ ఇన్ ఆంధ్రప్రదేశ్. ఇట్లా ఆగండి, ఇంకా లిస్ట్ ఉంది. మర్చిపోయా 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 కోడికత్తి made in Andhra Pradesh, special గులకరాయి made in Andhra Pradesh. ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అడుగడుగునా కంపెనీలు ఇబ్బంది పెట్టారు. మనందరం చూసాం, పీపీఎల్ రద్దు చేశారు ఆనాడు. అన్ని కంపెనీలు పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయినాయి. ఆంధ్ర రాష్ట్రానికి highest tax paying company Amar Raja. ఆ అమర్ రాజాని పక్క రాష్ట్రానికి పంపించేశాడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. లూలు లూలు అనేది అతిపెద్ద రీటైలర్, అది మన విశాఖపట్నాన్ని తీసుకొస్తే అది కూడా తెలంగాణకు పంపించేశారు. ఇంకో పక్కన రిలయన్స్ కూడా పక్క రాష్ట్రానికి పంపించారు. దశాబ్దాలుగా విశాఖపట్నంలో ఉన్న హెచ్ఎస్బిసి కూడా తెలంగాణకు పంపించేశాడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ సభముఖ నెల్లూరు ప్రజలందరినీ ఆలోచించమంటున్నా, మీరు పదికి పది అసెంబ్లీ స్థానాలు వైకాపా పార్టీకి ఇచ్చారు. గత ఐదు సంవత్సరాలు ఒక్క పరిశ్రమను తీసుకొచ్చారా? ఒక్కరికైనా ఉపాధి తీసుకొచ్చారా? ఒక్కరికైనా ఉద్యోగం కల్పించారా? ఈ మీటింగ్ వచ్చే ముందలా తమ్ముడు బాగా చూపిస్తున్నాడు, ఇలా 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 అని. ట్రేడ్ మార్క్ కదా, ఏమి తీసుకురాలని ఆయనే చెప్తున్నాడు. అబ్బా, నేను ఈ మీటింగ్ వచ్చే ముందలా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో మాట్లాడుతుంటే ఆయన మాట చెప్పారు. ఆనాడు డిఆర్డిఓ మూడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి నెల్లూరులో పెట్టడానికి సిద్ధంగా ఉంది. కేంద్రంలో ఉన్న డిఫెన్స్ మంత్రి గారు టైం తీసుకుని ముఖ్యమంత్రి గారి దగ్గరికి వచ్చి, డిఫెన్స్ మంత్రి గారు పలానా రోజు ఫ్రీగా ఉన్నారు, మీరు రాండి సార్ శంకుస్థాపన వేస్తామంటే, నేనెందుకు రావాలి, ముందర నా టైం తీసుకోవాలి, నేను చెప్పిన టైంకి డిఫెన్స్ మంత్రి రావాలని చెప్పాడంట. మూడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయింది. మీరందరూ అక్కడ చూడండి, వెనక స్లైడ్ తీయబ్బా, వెనకాల స్లైడ్కి వెళ్ళమ్మా, వెనకాల స్లైడ్కి వెళ్ళమ్మా, దాని ముందలది ఇది చూడండి. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక్కొక్క జిల్లాకు అనేక పరిశ్రమలు తీసుకొచ్చాం. నెల్లూరుకి చూడండి, సెంబ్కార్ప్ తీసుకొచ్చాం, ఫోన్లు తయారు చేసే పరిశ్రమలు తీసుకొచ్చాం, టాటా లాంటి ఉన్నత పరిశ్రమలు తీసుకొచ్చాం. ఏం తమ్ముడు మళ్ళీ మార్చినావు, నాకని స్పీడ్ ఉన్నాను, రెండు నిమిషాలు ఓపిక పడు బిడ్డ, సింహపురి యూత్ కదా. అరే వెనకాల బా, ఏం చేస్తున్నావు, తగ్గేదేలే. పాజ్ చేయి తీసేయ్ మౌస్ నుంచి, చేది అమ్మా చిన్న చేది మౌస్ నుంచి. Thank you. ఇది అభివృద్ధి వికేంద్రీకరణ అంటే. రాజధానిలు తీసుకెళ్తే అభివృద్ధి వికేంద్రీకరణ జరగదు. ఆనాడు ఒక్కొక్క జిల్లాకి పరిశ్రమలు తీసుకొచ్చి పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రాన్ని మేము అభివృద్ధి చేశాం. ఇక్కడున్న యువకులందరినీ ఆలోచించమంటున్నా. ఒక ప్రిజనర్ ఎన్నికల ముందర ఏం చెప్పాడు? మెగా డిఎస్సి ద్వారా రెండు లక్షల ముప్పై వేల పెండింగ్ పోస్టులు భర్తీ చేస్తున్నాడు. ఒక్క పోస్టు భర్తీ చేయలేదు. ఇంకో పక్కన ప్రతి ఏడా కానిస్టేబుల్ పోస్టులన్నీ విడుదల చేసి అన్ని కానిస్టేబుల్స్ అవసరమైన మేరకు ఫిల్ చేస్తున్నాడు. అది చేయలేదు. ఒక్క అవకాశం అడిగారు, మీరు ఆ మాయ మాటలు పడిపోయారు. ఈ రోజు రాష్ట్రం సర్వనాశనం అయ్యే పరిస్థితి తల్లి. అందుకే తల్లి, వాళ్ళు చెప్పే అబద్ధాలు నమ్మద్దు. పదికి పది ఎమ్మెల్యే స్థానాలు తెలుగుదేశం పార్టీకి ఇవ్వండి. అభివృద్ధి ఏంటో చేసి చూపించే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖ హామీ ఇస్తున్నాం.
Telugu Desam party అధికారంలో ఉన్నప్పుడు ఒక నెల్లూరు అసెంబ్లీ స్థానాన్ని ఎలా అభివృద్ధి చేశారో మనందరం చూసాం. నారాయణ గారి నాయకత్వంలో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నెల్లూరు సిటీ రూపురేఖలు మార్చాం. భూగర్భ డ్రైనేజ్ తీసుకొచ్చాం. నిరుపేద కుటుంబాలకి దాదాపు నాలుగు వేల క్షమించాలి ఇరవై వేల ఇల్లు కట్టి వాళ్ళకి అందజేశాం. నారాయణ గారి నాయకత్వంలో నలభై మూడు వేల ఇళ్ళకి ఆనాడు శంకుస్థాపన కూడా వేశాం. కనీసం భూగర్భ డ్రైనేజ్ ఉన్న పెండింగ్ పనులు కూడా పూర్తి చేయలేని దద్దమ్మ ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. యువత అందరికి హామీ ఇస్తున్నా, ఒకే ఒక నెల బట్టి ఓపిక పట్టండి. తెలుగుదేశం జనసేన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి సంతకం డిఎస్సి పైన ఉంటుంది. మా లక్ష్యం ఒకటే, ఉద్యోగాల కల్పన. అందుకే మేము ఇచ్చిన మొదటి హామీ, మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకా ఉద్యోగాలు వచ్చే వరకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కూడా అందజేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఇప్పుడు యువకులందరూ ఆలోచించాలా, ఐదు వేల రూపాయలు ఇచ్చే వాలంటీర్ జాబ్ కావాలా, లేదంటే యాభై వేల రూపాయలు నెలకి వచ్చే ఒక మ్యానుఫ్యాక్చరింగ్ IT job కావాలా అని ప్రజలందరినీ ఆలోచించమంటున్నా. ఇక్కడున్న యువకులను ఆలోచించమంటున్నా. నెల్లూరుకి అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. సమర్థవంతమైన నాయకుల్ని గెలిపించండి. తెలుగుదేశం జనసేన పార్టీ బలపరిచిన నాయకులు గెలిపించండి. నెల్లూరుకి పెట్టుబడులు తీసుకొస్తాం, ఉద్యోగాలు కల్పించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని ఈ సభాముఖం మీ అందరు తెలుపుకుంటూ, ఇది హలో లోకేష్ కార్యక్రమం. మీ దగ్గర నుంచి మీరు ఎదుర్కొన్న సమస్యలు కూడా తెలుసుకోవడానికి వచ్చా. ఇది ఒక ఇంటరాక్షన్ ప్రోగ్రామ్, ఇది మొనలాగ్ కాదు, డైలాగ్. చర్చ జరగాలి. ఎందుకంటే నాకు పరదాలు కట్టుకుని తిరుగుతాం అలవాట్లేదు, పరదాలు కట్టుకుని తిరుగుతాం అలవాట్లేదు. నేరుగా మాట్లాడాలి, మీకున్న ప్రశ్నకు సమాధానం చెప్పాలనేది నా ఆలోచన. ఇప్పుడు ఈ చర్చ కార్యక్రమం ప్రారంభించాల్సిన పెద్దలు నేను కోరుతున్నా. Thank you very much.
Thank you so much. That's a hope.